గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
సంబంధిత డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, ఇది ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వానికి సంబంధించి కాబట్టి ఇలా చేయడం అనేటువంటి దుర్మార్గం. రేపు ఏదైనా భద్రత విషయంలో
వీళ్ళ ఆస్తులు వీళ్ళకి సంబంధించిన ఏమన్నా
మీరు మీ తరపున ఇస్తే బాగుంటుంది.
అంటే బడి పెడితే అది ప్రభుత్వందే, లోపల ఉండేటివన్నీ ప్రభుత్వంవే.
కానీ మా ఇప్పుడు అట్లా కాదు, ప్రభుత్వమే కానీ మీకు బాధ్యత మీ మీ అండర్ కంట్రోల్లో ఉన్నాయి కదమ్మా.
విలువైన వస్తువులు ఉన్నాయి కదా,
మీరు రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
మీ కంట్రోల్లో ఉండేటివి వేరే వాళ్ళు మిమ్మల్ని అడగకుండా తీసుకోవడం తప్పు కదా.
దొంగతనం చేసినట్లే. ఒకసారి స్టేట్ మీరు ఒకసారి ఆలోచించండి సార్,
అదే
మీరు ఒకసారి ఆలోచించి ఆ రిప్రజెంటేషన్ పెట్టడం బాగుంటుంది సార్.
కంప్లైంట్ ఇచ్చారు.
డివిజన్లో
మా అధికారులు కూడా సిడిపిఓలు సూపర్వైజర్లు కూడా పోయి పగలగొట్టినారు.
నిన్న కూడా చూసినామా, మీ సిడిపిఓ పోయి ఒక దీంట్లో కొట్టిస్తాను.
అవును సార్.
ఇది రిప్రజెంటేషన్ రేపు మార్నింగ్.
నేను ఒక పార్టీ ఉండొచ్చు, నా భర్త ఒక పార్టీ ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొకరు ఇంకొక పార్టీ ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ మెంబర్సే. కానీ ఆమె భర్త తెలుగుదేశం కార్యకర్త అయినందువల్ల ఆమెను ట్రాక్టర్తో తొక్కించి మరీ దారుణంగా చంపించినారు సార్ హనుమాయమ్మను.
అవును
ఆమె విధుల్లో ఉంది, విధుల్లో ఉండి నీళ్లు ఇంటి ముందర ఇల్లే స్కూలు, నీళ్లు తాగడానికి బయటకు వస్తే మళ్ళీ చచ్చిపోయిందా లేదా అని రెండోసారి కూడా ట్రాక్టర్తో తొక్కించిన గొప్ప ఘనత ఉండే ప్రభుత్వం సార్ మనది.
అవును అవును అవునమ్మా. ఈడ ఉద్యోగుల ప్రాణాలకు కానీ మనుషుల ప్రాణం అంటే తృణప్రాయమైన.
ఇప్పుడు ఈడికి వచ్చినాం దావలో ఏం చేస్తారో అని మాకు కూడా భయమే, భయపడి మాత్రం వీడికి రాలేదు.
మా భయపడి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు చనిపోవాల్సిన వాళ్ళే.
ఏమైనా కానీ అని ఈడికి వచ్చి కూర్చున్నాం అంతే.
భయపడితే ఏది పరిష్కారం కాదు. ఇప్పుడు మేమందరం 5 ఏళ్ళ నుంచి ఇది అల్లు పెరగని పోరాటం చేస్తున్నామ్మా గవర్నమెంట్లో.
పోరాడుతూనే ఉంటాం,
ఎవరేం చేసుకున్నా ఏం బాధ లేదు సార్.
మా మీద కూడా 20 కేసులు ఉన్నాయి, అందరి మీద ఉన్నాయి కేసులు.
మాకు స్ట్రైక్ అంటే ఫస్ట్ పోలీసు వాళ్ళు ఇంట్లోనే ఉంటారు.
మా దగ్గరికి వస్తారు.
3 రోజుల ముందు నుంచి వచ్చి ఇంట్లో కూర్చుంటున్నారు.
సార్, మమ్మల్ని కూడా మేము కూడా ఇంతకు ముందు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా సమస్యల గురించి చెప్తాండాము. మేము ధర్నాలకు వెళ్తా అంటే కూడా ఇంటి దగ్గర నిర్బంధిస్తున్నారు సార్ మమ్మల్ని.
బాగా రవి.
ఇంటి దగ్గర నిర్బంధించి ఎక్కడికి వెళ్ళకుండా చేస్తారు. కానీ మేము ఈసారి మాత్రము మా సమస్యలు తీరే వరకు నెల కానీ 2 నెలలు కానీ మేము పోం సార్. అన్ని తెగించి మేము కూర్చున్నాం ఇక్కడ.
మీకు కూడా మా సంపూర్ణ మద్దతు ఉంటుందమ్మా మా పార్టీ తరఫున. మీరు ఎప్పుడు ఏ కార్యక్రమానికి చెప్పినా మేమందరం కూడా వచ్చి హాజరయ్యి మీ అందరికీ న్యాయం జరిగే వరకు మీ తరఫున మేము కూడా పోరాటం చేస్తాము. అలాగే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అంగన్వాడీలు, ఎందుకంటే ఈ 5 ఏళ్లలో ఏ ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయలే. మొట్టమొదటి మీ పోరాటం మీదే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ పోరాటానికి పూర్తి మద్దతు ఈరోజు ప్రకటించినారు. ఆ రోజు పరిష్కారం చూపిస్తారని చెప్పి మనందరం కూడా అది 26,000 చేయాలి. సిటిఆర్టీ ప్రకారం వేతనాలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఆఖరి వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం కల్పించాలి. హెల్పర్లకు ప్రమోషన్ పరిమితి 50 సంవత్సరాలకు పెంచాలి. పదోన్నతుల్లో రాజకీయ జోక్యం అరికట్టాలి. 300 జనాభా దాటిన మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలి. అంగన్వాడీ విద్యను బలోపేతం చేయాలి. పిల్లలకు యూనిఫాము, అమ్మఒడి అమలు చేయాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి. గవర్నమెంట్ ఉండదు కదమ్మా, మళ్ళీ ఎందుకు వైఎస్ఆర్ మెనూ అని పెట్టారు?
ఇప్పుడు ఆ పేరు ఉంది కాబట్టి, ఇప్పుడు ఆ పేరు ఉంది కదా.
ప్రతి పథకానికి అదే సార్.
గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి. పెండింగ్లో ఉన్న టీఏ బిల్లులు వెంటనే ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. బీమా అమలు చేయాలి. హత్యకు గురైనటువంటి హనుమాయమ్మ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులకు వయోపరిమితి తొలగించాలి. 22లో పరీక్ష రాసి పెండింగ్లో ఉన్న గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులలో మిగిలిన పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. అంగన్వాడీ న్యాయ పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంగన్వాడీల డిమాండ్లకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమే. చంద్రన్న ముఖ్యమంత్రి కాగానే అంగన్వాడీల డిమాండ్ల పరిష్కారానికి, వారి సంక్షేమానికి పూర్తి చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ మదనపల్లి. టీచర్లు పక్కన పెట్టి వీళ్ళని అసలు ఎలక్షన్ డ్యూటీకి టీచర్లు అర్హులు గారు అని తీసేసి వీళ్ళని బ్రాందీ షాపుల దగ్గర వీళ్ళ కక్ష సాధింపు, ఎంత కక్ష సాధింపు అంటే ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచర్ అంటే భావితరాలను ప్రభావితం చేసే వ్యక్తులు. వాళ్ళని బ్రాందీ షాపుల దగ్గర ఆడ పెట్టిన బ్రాందీ షాపుల దగ్గర క్యూ కంట్రోల్ చేసేది అంటే ఒకటో తరగతి చదువుకునేవాడు కూడా కంట్రోల్ చేయగలడు. ఈరోజు డిగ్రీలు చదివి పిల్లోళ్ళకు పాఠాలు చెప్పి ఇటువంటి ఉపాధ్యాయులను మొట్టమొదట అవమానించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే వారి ఎవరైతే ఉపాధ్యాయులైనటువంటి వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసి వారిని ఫస్ట్ అవమానించిన వ్యక్తి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశంలోనే టీచర్స్ని అవమానించిన మొట్టమొదటి వ్యక్తి జగన్. ఆ రోజు టీచర్స్ను పక్కన పెట్టి సచివాలయ ఉద్యోగులను ఎలక్షన్ డ్యూటీకి వేస్తా ఉంటే ఎలక్షన్ డ్యూటీ కూడా ఆ రోజు ఒప్పుకోకుండా టీచర్సేనే. ఈరోజు మీరు సమ్మె చేస్తా ఉంటే ఈరోజు వాళ్ళని తీసుకొచ్చి సచివాలయ ఉద్యోగులను తీసుకొచ్చి మీలో మీరే ఉద్యోగుల్లోనే డివిజన్ తెచ్చే పరిస్థితి చేస్తున్నారు.
తలుపులు పగలగొట్టినారు సార్ అంగన్వాడీ సెంటర్స్.
అదే ఇతను ముఖ్యమంత్రి దొంగ అర్థం కాల.
పట్టపగలు పడిన దొంగలు సార్, పట్టపగలు పడిన దొంగలు.
మామూలుగా దొంగలైతే బీగాలు పగలగొడతారు. నువ్వు ఈరోజు ప్రభుత్వ అధినేతగా ఉండే ఒక వర్గం, ముఖ్యంగా మహిళలు సమ్మె చేస్తా ఉంటే వారికి ఆ సమ్మెను ఎందుకు చేస్తా ఉన్నారు, మీ ప్రాబ్లమ్స్ ఏమి అడిగి చేయాల్సినటువంటి వ్యక్తి ఈరోజు దొంగతనంగా తాళాలు పగలగొట్టించి మీవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని అందులో ఉండే అక్కడ విలువైన వస్తువులన్నీ కూడా రేపు పోతే మళ్ళీ మీ మీదే ఛార్జ్ మెమోలు ఇవన్నీ ఇచ్చే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో మీకు 4,200 రూపాయలు వస్తూ ఉంటే గౌరవ వేతనము 10,500. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న బడ్జెట్ ఎంత, ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి బడ్జెట్ ఎంత, దాదాపు అర్ధం సగంలో సగం ఉంది. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు మీ అందరి కోరిక మేరకు 10,500 చేసినారు. ఈయనేదో నేను పెంచేస్తాను ఇది చేస్తానని చెప్పి కేవలం ఒక 1000 రూపాయలు మాత్రమే ఈరోజు పెంచి మీరందరూ ఈరోజు సమ్మెకు దిగేట్టుగా ఆయన కారణమైనారు. అటువంటి పరిస్థితుల్లో మీ సమ్మె డిమాండ్ అన్ని కూడా తెలుగుదేశం పార్టీ మా దీంట్లోనే మా చూసినా కదా, మీ డిమాండ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ ప్రచురించింది. ఈ డిమాండ్లన్నిటికీ కూడా మనం మద్దతు ప్రకటిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా లాస్ట్ పేజీలో చూడు మా మద్దతు లాస్ట్ పేజీలో. మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మెకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తెలుగుదేశం పార్టీ తరఫున మేము మదనపల్లి నియోజకవర్గంలో మీ అందరికీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మరోసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీరైనా ఈసారి ప్రభుత్వంలోకి వస్తే ఈ సమస్యలు పరిష్కరించేట్టుగా మీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తే బాగుంటుంది సార్.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అంగన్వాడీల సమస్యలన్నీ కూడా మీ యూనియన్ నాయకులు తీసుకెళ్ళినారు.
ఎందుకంటే ఇది
చంద్రబాబు నాయుడు గారు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాల. ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కడికి వెళ్ళి వారి న్యాయమైన కోరికలన్నీ కూడా మీరు డిమాండ్లన్నీ కూడా ఏవైతే చెప్పినారో ఆ డిమాండ్లన్నీ కూడా
దయచేసి మేనిఫెస్టోలో ఒక డిమాండ్గా అంగన్వాడీ హెల్పర్స్ అదే సార్
అదే అదే చూడండి చూడండి సార్, మీరే చదివి
మీరే చదివి వినిపించండి.
వినిపిస్తా. నేను చెప్పడం ఏంటంటే మీ మేనిఫెస్టోలో ఏదైతే అంగన్వాడీలు ఈ రోజు అడిగారో ఆ సమస్యని ఒక పాయింట్ గా పెట్టి ఆ
ఉన్నాయి సమస్యలు, ఈ సమస్యలన్నీ
అదే సార్, ఇప్పుడు
మేనిఫెస్టోలో మాకు పెడితే
సార్, గత 40 సంవత్సరాలుగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పనిచేస్తున్నారు సార్. 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఉత్త చేతులతో ఈరోజు రిటైర్డ్ అయితే ఇండ్లకు వెళ్ళాలనే కానీ గౌరవ వేతనం అంటూ చాలీ చాలని జీతం 11,500 రూపాయల అంగన్వాడీ కార్యకర్తకు, హెల్పర్కి 7,000, మినీ అంగన్వాడీ కార్యకర్తకు 7,000 రూపాయలు మాత్రమే ఇస్తుంది సార్. కనీసం ఇది రోజువారీ కూలికి ఇచ్చేది కూడా కాదు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మేము మా కేంద్ర పరిధిలో పనిచేస్తాము. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకము ప్రజల దగ్గరకు తీసుకోవడంలో కీలక పాత్ర అంగన్వాడీ కార్యకర్తలు చేస్తారు. కానీ మాకు ఇచ్చే గౌరవ వేతనానికి మేము సంక్షేమ పథకాలకు అర్హులు కాదు, మీరు ఉద్యోగులు అంటా ఉంది. గౌరవ వేతనం ఇస్తున్నారు కదా, మేము సంక్షేమ పథకాలకు ఎందుకు అర్హత కాము అని మేము ఈ సమ్మె సందర్భంగా ప్రశ్నిస్తున్నాం సార్ ప్రభుత్వాన్ని. అలాగే ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు కావు. రిటైర్డ్ అయిన తర్వాత 60 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అవుతాము. రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఎలాంటి పెన్షన్ సౌకర్యము లేదు సార్. పెన్షన్కి అప్లై చేసుకున్నామంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని ఇస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మమ్మల్ని గుర్తించినప్పుడు పిఆర్సీ ఇవ్వాలి, ప్రతి ఒక్కటి ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే ప్రతి లబ్ధి మేము పొందాలి. అడగని పోతే ప్రభుత్వ ఉద్యోగం అంటారు, జీతం చూస్తే గొర్రెబెత్తడి జీతం ఇస్తారు. జీతం కూడా కాదు, అది గౌరవ వేతనం. గౌరవ వేతనం ఎంతవరకు గౌరవ వేతనం సార్? గౌరవ వేతనం ఇస్తూ మమ్మల్ని ప్రభుత్వము మహిళలను కూడా చూడకుండా అగౌరవపరుస్తూ ఉంది. ఈరోజు మా న్యాయపరమైన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, కనీస వేతనం అమలు చేయండి, గ్రాడ్యుయేటీని అమలు చేయండి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా గుర్తించండి, రిటైర్డ్ అయిన తర్వాత జీతంలో సగము పెన్షన్గా ఇవ్వండి అని మేము అడుగుతున్నాం సార్. ప్రతి ఒక్కరికి కూడా 60 సంవత్సరాల తర్వాతే చాలా అవసరాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు అయితేనేమి, వృద్ధాప్యంలో ఏ పని చేయలేకపోవడం వల్లనైతేనేమి, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉంటాయి. అలాంటప్పుడు పెన్షన్ లేకుండా ఇప్పుడు ప్రజల కోసమే సేవ చేస్తున్నాం, ప్రజల కోసమే ఏ ప్రభుత్వం వచ్చినా 5 ఏండ్లు 10 ఏండ్లు ఉంటుంది. కానీ అంగన్వాడీ కార్యకర్త ప్రజా సంక్షేమం కోసము, ప్రజల కోసము, పేద గర్భిణీ బాలింతలు పిల్లల కోసము 40 సంవత్సరాలు పనిచేస్తూ ఉంది. అలాంటి వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా చేతులు దులుపుకోవడం అనేది చాలా దారుణమైనది సార్. ఈ మా కడుపు బాధ భరించలేకనే ఈరోజు ప్రభుత్వంతో ఎన్నిసార్లు చర్చలు విఫలమైన తర్వాతనే అంగన్వాడీ కార్యకర్తలు ఉంటే ఉన్నాం, పోతే పోదాం, విజయమో వీర స్వర్గమో చూసుకున్నామని ఈరోజు సమ్మెబాట పట్టడం జరిగింది సార్. ఏది ఏమైనా మా కోరికలు తీరే వరకు సమ్మె ఆగదు సార్.
కాదమ్మా, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని కాదని చెప్పి మీరు ఫస్ట్ ఎవరైతే పోరాట యోధులనల్లా, పోరాట మహిళా సభ్యురాలనల్లా ఫస్ట్ మీరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సమ్మె సైరన్ ఇచ్చి మీరు 6 రోజులుగా సమ్మె చేస్తున్నారు.
సమ్మె సైరన్ ఇచ్చి.
వారు కూడా దీనికి భయపడే ఈరోజు సచివాలయ ఉద్యోగులను జగన్కు ఒక అలవాటు ఉందమ్మా.
AP Anganwadi Workers and Helpers Union, AP Anganwadi Workers and Helpers Union, CITU, సిఐటియు! సిఐటియు! అంగన్వాడీ న్యాయమైన కోరికలను, అంగన్వాడీల న్యాయమైన కోరికలను, లబ్ధిదారులకు
ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. We want justice. We want justice. We want justice.